ఎన్నికలు వచ్చాయంటే ఆడిట్ లేని నిధులతో ఎన్నికల నిర్వహణ చేసే అధికారులకు నిత్యం పండగ వాతావరణమే. ఇదే కోవలోకి వచ్చారు నర్సంపేట డివిజన్ ఎన్నికల అధికారులు. లెక్కలు చెప్పలేని డబ్బులు చేతికందటంతో డివిజన్ బాస్ అన్నీ తానై ఇష్టారీతిలో వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఎన్నికల నిర్వహణలో అక్రమాలకు తావివ్వకుండా తనిఖీలు చేసి ఎన్నికలు సాఫీగా సాగేందుకు కృషి చేసే ఫ్లయింగ్ స్క్వాడ్తో పాటు వీఎస్టీ, ఎస్ఎస్టీ, సెక్టరోల్ లాంటి టీంలలో పనిచేసే కింది స్థాయి అధికారులకు డివిజన్ స్థాయి అధికారి కనీసం వసతులు కల్పించకుండా ఎన్నికల కోసం వచ్చిన నిధులను మింగేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్లో 3 షిఫ్టుల్లో 9 మంది గెజిటెడ్ ఆఫీసర్స్గా పనిచేస్తుండగా వీఎస్టీలో 9 మంది, ఎస్ఎస్టీలో 9 మంది షిఫ్టుల వారీగా పనిచేస్తున్నారు. ఇక సెక్టరుల్లో మండలానికి 5 చొప్పున సుమారు 32 మంది విధులు నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనంతో పాటు మంచినీటి వసతులు కల్పించి ఎలాంటి లోటు పాట్లు లేకుండా చూస్తూ విధులు కొనసాగించే చర్యలు చేపట్టాలి. కానీ నర్సంపేట డివిజన్లో మాత్రం అలాంటివి జరగటం లేదని, కనీసం త్రాగే నీరు కూడా అందించటం లేదని అధికారులు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. కోట్ల రూపాయలు ఎన్నికల నిధులు వస్తే నామమాత్రంగా ఖర్చు చేస్తూ అందిన కాడికి దండుకుంటున్నారని వాపోతున్నారు. పాత వాహనాలలో తనిఖీలు నిర్వహించడానికి వెళ్లాలంటే భయమేస్తుందని, వాహనాలు కూడా సరైన వాహనాలు సమకూర్చకుండా తక్కువ కిరాయికి వచ్చే తాతల నాటి వాహనాలను తనిఖీలు నిర్వహించే అధికారులకు అందించి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఎండ వేడిని తట్టుకోలేక నెల 15 రోజులుగా ఈ బాధలు పడుతూ వాంతులు, విరోచనాలు అవుతున్న డివిజన్ అధికారులకు మాత్రం చలనం లేదన్నారు. ఇతర మండలాలతో పోల్చితే ప్రక్క మండలాలలో ఇలాంటి ఎన్నికల విధులు నిర్వహిస్తున్న అధికారులు మా ముఖాలు చూసి నవ్వుకుంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాసులకు కక్కుర్తిపడిన అధికారులు ఎన్నికల నిర్వహణ కోసం వచ్చిన లెక్క పత్రం లేని డబ్బులను ఎవరికీ అందిన కాడికి వారు దండుకుంటూ క్రింది స్థాయిలో పనిచేసే అధికారులకు త్రాగటానికి నీళ్లు కూడా ఇప్పించకుండా వెట్టి చాకిరీ పనులు చేపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఎన్నికల విధుల్లో పనిచేసే ప్రతి వారిని కూడా ఇదే రకంగా వేధింపులకు గురిచేస్తూ ఆడిట్ అనేది లేకపోవడంతో తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ డబ్బులు వారు నొక్కేసే చర్యలకు పూనుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.